హాయ్! అసలు మీలో ఎంతమందికి తెలుసు బీరకాయతో పాటు ఆ పొట్టును కూడా యూజ్ చేయొచ్చని? చాలామంది బీరకాయని యూజ్ చేస్తారు కానీ పొట్టుని యూజ్ చేయరు. కొంతమందికి మాత్రం తెలుసు. ఈ పొట్టుతో మనం పచ్చడి చేసుకోవచ్చు. ఏం లేదు, ఆ బీరకాయకున్న పొట్టుని తీసి వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు, జీలకర్ర వేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఎండుమిర్చి మాడిపోతాయి. కొంచెం ఇట్లా కలర్ వస్తుంది, ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి ఎండుమిర్చి. తర్వాత అదే ప్యాన్లో ఈ కడిగి పెట్టుకున్న పొట్టు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇవి ఎంతవరకు ఫ్రై అవ్వాలంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. అప్పుడే టేస్ట్గా ఉంటుంది పచ్చడి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన దాంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి.
నేను చేస్తా.
ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. తర్వాత పోపు వేసుకుంటే ఇంతే రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది.